ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇప్పుడిప్పుడే తెలంగాణలో కూడా మొదలవుతుంది. బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ వచ్చిన తర్వాత అదేమంటే మీడియాలో అయినా సోషల్ మీడియాలో అయినా ఎవరన్నా ఒక విమర్శ చేస్తే వెంటనే వాళ్ళు అవతలి వాళ్ళ మనుషులు అని చెప్పి ముద్ర వేయటం ఇది చాలా దారుణం. నేను ఒకే ఉదాహరణ చెప్తాను. నిన్న ఒకే రోజు ఉదాహరణ అది. రామోజీ ఫిలిం సిటీలో ప్రమాదం జరిగింది. విఫెక్స్ కంపెనీ CEO Shah ప్రమాదంలో మరణించారు. మరొకరు చాలా తీవ్రంగా ప్రాణాంతకంగా గాయపడి చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది ఏంటి అనేది ఒకటి, ఆ వివరాలు కంపెనీ అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, పోలీసులు చేసిన ప్రకటన పెట్టిన కేసు గురించి నేను చెప్పాను. అయితే ఆ వార్త ఈనాడులో ఎందుకు ఇవ్వలేదు? వార్త కూడా ఇవ్వకపోవడం, ఏ ప్రాంగణంలో అయితే పత్రిక ముద్రితమవుతుందో ఆ ప్రాంగణంలోనే ఈ ప్రమాదం కూడా జరిగింది. అయినా కానీ వార్త ఇవ్వకపోవటం మీడియా బాధ్యతలు వాటికి సంబంధించి సమస్యలు ఎలా తీసుకొస్తుంది అని నేను అది మాట్లాడాను. రెండవది, అంగన్వాడీలను వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించడం సరికాదు అని మాట్లాడాను. వెంటనే అండి విరుచుకుపడినట్టుగా అంగన్వాడీల సమ్మెను బలపరిచాను కాబట్టి నేను వెంటనే చంద్రబాబు నాయుడు దీంతో ఉన్నట్టు టీడీపీ మైండ్ అని ఇంకా రకరకాలు, ఇంకా రామోజీ లేకపోతే ఈనాడు పత్రికలో వార్త రాకపోవడం అన్న ఒక విషయాన్ని గురించి ఎంత బ్యాలెన్స్గా చెప్పినా సరే వెంటనే ఇదంతా వైసీపీకి మద్దతు అని. ఏ విధంగా అండి? ఓ మీడియా వ్యక్తిగా మనం అన్నిటి మీద అనేక అంశాల మీద మనం మాట్లాడతాము. వాటి మీద ఒకరిని విమర్శిస్తే రెండో వాళ్ళని బలపరిచినట్టేనా? ఒకప్పుడు జార్జి బుష్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు WTO అది కూల్చివేత అవి జరిగిన తర్వాత 9/11 తర్వాత మీరు మా అమెరికాతో ఉన్నారా అది టెర్రరిస్టులతోనా, మాతో ఉన్నారా టెర్రరిస్టులతోనని ఆయన అడిగేవాడు. అంటే ఎవరైనా సరే ఉంటే బుష్తో ఉండాలి, లేకపోతే బిన్ లాడెన్తో ఉండాలి. వాళ్ళకేం స్వతంత్ర ఆలోచన ధోరణి, స్వతంత్ర దృష్టి, పరిశీలన ఉండవా? అంటే జగన్ను విమర్శించే వాళ్ళంతా చంద్రబాబు మనుషులు, చంద్రబాబును విమర్శించే వాళ్ళంతా జగన్ మనుషులు, వీళ్ళిద్దరేనా? ఈ ధోరణి ఏంటి? చదువుకున్న వాళ్ళు, కుర్రాళ్ళు కూడా ఇవి చెప్పగానే కొంతమంది ఇట్లాంటివి మీరు పట్టించుకోకుండా అంటారు. పట్టించుకోవాలి, చెప్పాలి, లేకపోతే ఈ ధోరణి ఎలా మారుతుంది? అనేక మంది దీనికి లోబడిపోయే ప్రతిదీ కూడా వాళ్ళ కోణంలో వాళ్ళని మెప్పించడానికి చెప్పడం వల్ల నెమ్మది నెమ్మదిగా అదే అసలు ఒక మీడియా ట్రెండ్గా తయారైపోయింది. నేను మళ్ళీ చెప్తున్నాను, విమర్శ అనేది అన్ని మీద ఇలా ఉంటుంది, ఆత్మవిమర్శ కూడా ఉంటుంది. మీడియా కూడా ఆత్మవిమర్శ. నన్ను నేను చెప్పింది కూడా పొరపాటు అయితే ఇంకో వీడియో చేస్తాను, అంతేగాని ప్రతి వాళ్ళ మీద ముద్ర వేసేసి అదరగొట్టేస్తే ఇంక నోరు మూసుకుంటారు అనే ఆలోచన ధోరణి చాలా చాలా తప్పు. అయోధ్య రామ మందిరం జరిగింది, దాని మీద ఒక మాట చెప్పగానే వెంటనే వాళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేకులు. ఎవరు చెప్పారు హిందూ మతానికి మోదీయే ప్రతినిధి, మిగతా వాళ్ళందరూ కాదా? హిందూ, ముస్లిం, క్రైస్తవ జైన, బౌద్ధ, సిక్కు ఎన్నో మతాలు ఉన్నాయి. భారతదేశం మతాల అన్నిటి యొక్క కలయికగా సామరస్యంగా ఉండాలి, లౌకిక తత్వంతో ఉండాలి. ప్రభుత్వము మత వ్యవహారాల్లో తలదూర్చకూడదు అనేది పాయింట్. అయితే దాన్ని వదిలేసి వెంటనే ఇదేదో రాముడికి వ్యతిరేకం, హిందూ మతానికి వ్యతిరేకం, మోదీకి వ్యతిరేకం అంటే ఎలా కుదురుతుందండి? కాబట్టి ఒక అంశంలో రీజనబుల్ పాయింట్ ఏంటి, హేతుబద్ధమైన సమతుల్యమైన వైఖరి ఏంటి అనేది చూడడం ముఖ్యం. కానీ ఆ మాట్లాడిన వాళ్ళ మీద ముద్రలేసి వేటాడటం సరికాదు. రెండవది, ఈ విషయాలు చెప్పడం అంటే వెంటనే ఏదో మనసు నొచ్చుకోవడం వల్ల, భయపడడం వల్ల కాదండి. ఒక బాధ్యతగా చెప్పటము, భయపడడం లేదు అని కూడా చెప్పడం.